బాగుంది. అండ్ ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, మీకు తెలిసిందే, ఈ లవ్ జిహాద్ మీద మీరు చాలా పోరాడారు, దాని గురించి చెప్తూనే వస్తున్నారు, ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్తూ వస్తున్నారు. ఈ వాతావరణం ఇంకా పూర్తిగా అయితే ఇంకా నశించినట్టుగా కనిపించట్లేదు. సో మన ఆడపిల్లలకి ధైర్యం కోసము వాళ్ళని వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళు ఎలా ఉండాలంటారు? అంటే పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి మరి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే కదా. సో
మన పిల్లలు ఆడపిల్లలైనా ఫర్ that matter మగపిల్లలైనా క్లీన్ స్లేట్ లాగా ఉంటున్నారండి. అందుకే మన అబ్బాయిలు క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకొని వీడు క్రిస్టియన్గా బ్యాప్టిజం తీసుకొని మతం మారి ఆ అమ్మాయిని చర్చిలో పెళ్లి చేసుకుంటున్నాడు.
అలాంటి కేసులు కూడా ఉన్నాయి
చాలా. అట్లా పెళ్లి చేసుకొని తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళకి తలకొరివి పెడతలేరు మగపిల్లలు. ఈ ఆడపిల్లలు ముస్లిం అబ్బాయి వాళ్ళలో పడి పెళ్లి చేసుకొని ఆ తర్వాత వాళ్ళతోని కలవలేకపోతున్నారు. ఎందుకంటే ఇంట్లో ఏమో నాన్న అమ్మ చెప్పినట్టు వింటాడు, వీళ్ళు అక్కడికి పోయి సవతులతోని ఆడబిడ్డలతోని అత్తలతోని ఇంట్లో ఏమో నాకు అది కావాలి ఇది కావాలి అని రుబాబ్ చేసి ఫైటింగ్ చేస్తారు అన్నలతోని. అక్కడ పోయి సవతులతోని అడ్జస్ట్ అవుతున్నారు, కాంప్రమైజ్ అవుతున్నారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళది మనసు ప్లెయిన్గా ఉంది, దాని మీద ఏం రాయలేదు, ఏం చెప్పట్లేదు తల్లిదండ్రులు.
సో అలా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మౌనిక గారు ఇవే ఇవన్నీ అప్పటికప్పుడు స్ట్రెంగ్తన్ చేసే అవకాశాలు ఉండవు బేసిక్గా మనం ఆలోచిస్తే. మరి మనం ఏదైనా మన విద్యా విధానంలో పిల్లల్ని పెంచే విధానంలో మార్పు రావాల్సిందే కదా, లేకపోతే ఇంకా కష్టం ఇది.
అయితే ముస్లిం యువకులకు అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ప్రతి వారం వాళ్ళు నమాజ్కి పోయినప్పుడు వాళ్ళకి ఇవన్నీ చెప్తారు. క్రిస్టియన్ పిల్లలకు అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి సండే స్కూల్లో సండే స్కూల్లో చర్చ్కి పేరెంట్స్ వెళ్తారు, పిల్లల పేరెంట్స్కి ఏమో కింద చర్చిలో నడుస్తుంటుంది, పైన పిల్లలకు సండే స్కూల్ అని ఉంటుంది అనమాట.
ప్రేయర్స్కి వెళ్తారు.
దానిలో పిల్లలకు చెప్తారు. అక్కడ కానీ ఇక్కడ కానీ అంటే మద్రాసాలలో కానీ సండే స్కూల్ క్రిస్టియన్స్లో కానీ పిల్లలకి ఏం చెప్తారంటే హిందువులు మన శత్రువులు, విగ్రహారాధన చేసే వాళ్ళు నీచులు, వాళ్ళని చంపేసినా తప్పు లేదు, ఆ బుక్కులలో రాసి ఉంటుంది. నేను ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నా కదా, ఎవరైనా నా మీద ఎప్పుడన్నా ఒక కేసు అన్నా ఫైల్ చేసిండ్రా? చేయరు. ఎందుకంటే ప్రూఫ్, నిజం కాదు ప్రూఫ్ చేస్తాను నేను, ఆ బుక్లో ఉందా లేదా, వెంటనే కేసు అయిపోతుంది.
ఎందుకంటే అక్కడ నిజం ఉంది కాబట్టి,
ఏం ప్రూవ్ చేయగలరు మీరు? ఉన్నదే చెప్తున్నా కదా నేను. కాబట్టి శత్రుబోధ అంటారు అనమాట దాన్ని. ముస్లిం పిల్లలకు క్రిస్టియన్ పిల్లలకి శత్రుబోధ నేర్పించడం వల్ల వాళ్ళు మన పిల్లల పట్ల శత్రుత్వంతో ఉంటారు ఒకటి.
మరి మరి
రెండు, వాళ్ళకి ఇంకొక పాయింట్ కూడా చెప్తారు, వాళ్ళ శత్రుత్వంతో పాటు మీరు ఒకవేళ ఇష్టపడితే వాళ్ళని మళ్ళీ మన మతం వైపు మార్చుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పు లేదు.
ఓ
కాబట్టి ముస్లిం మగపిల్లలు హిందూ ఆడపిల్లలను చేసుకొని వీళ్ళను భాగ్యలక్ష్మిని బేగం చేసేస్తారు. క్రిస్టియన్ అమ్మాయిలు హిందూ మగపిల్లల్ని పెళ్లి చేసుకొని వాడు రామ్ ప్రసాద్ అని ఉంటే వాడిని రాబర్ట్ చేసేస్తారు. కాబట్టి రెండు చోట్ల మనం అబ్బాయిల్ని కోల్పోతున్నాం, అమ్మాయిల్ని కోల్పోతున్నాం. దానికి కారణం ఏంటంటే మనం ఏ ఎకో సిస్టమ్తో కూడా కనెక్టెడ్ లేము. అందుకే నేను ఏం చెప్తా అంటే చిన్నప్పటి నుంచి పిల్లల్ని బజరంగ్ దల్లో, విశ్వ హిందూ పరిషత్లో, హిందూ వాహినిలో, దుర్గా వాహినిలో వీటిలలో జాయిన్ చేయండి. పిల్లలకు అప్పుడు మన ధర్మం గురించి తెలుస్తే, మన దేశం గురించి తెలుస్తే, మన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుస్తే, మనం చెప్పలేనివన్నీ కూడా ఆ సంస్థలు వాళ్ళకి చెప్తాయి. అది చిన్నప్పటి నుంచో ఒక కంటిన్యూస్గా ఒక ఐడియాలజీని నేర్పియాలి, అప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు.
మౌనిక సుంకాగా సారీ మౌనిక సుంకర గారు అంటే ధర్మాన్ని కాపాడడంలో ముందు నుంచునేటటువంటి యోధురాలు అనే పేరైతే మీరు సంపాదించుకున్నారు కాబట్టి, ప్రజల్లో ఒక అభిమానాన్ని ప్రేమని సంపాదించుకున్నారు కాబట్టి, మీరు గవర్నమెంట్తో కానీ ఇలాంటి సంఘాలతో కానీ మాట్లాడి ఏయన్నా ఇక్కడి నుంచైనా ఒక మంచి కార్యక్రమాలు మన పిల్లల్ని స్ట్రెంగ్తన్ చేయడానికి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఏమన్నా అవకాశం ఉందా?
First thing, with all due respect, I'm a drop in ocean. Next, అభిమానిస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మూడు, ఆర్ఎస్ఎస్ ఈ సంవత్సరం వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. అంటే స్థాపించబడి వంద సంవత్సరాలు అయింది.
Okay, golden jubilee or diamond jubilee.
శతాబ్ది ఉత్సవాలు ఈ సంవత్సరం hundred years. కాబట్టి హండ్రెడ్ ఇయర్స్ ఆ సంస్థ పనిచేసింది కాబట్టి ఈరోజు మీరు బొట్టు పెట్టుకొని స్వాతిగా ఉన్నారు, నేను బొట్టు పెట్టుకొని మౌనికగా ఉన్నాను.
కరెక్ట్.
లేకపోతే మన ఇద్దరం బుర్కాలు వేసుకొని నల్ల ముసుగు వేసుకొని ఇంట్లో కూర్చునే వాళ్ళం. కాబట్టి ఏ సంస్థ చేస్తుందా, గవర్నమెంట్తో నేను మాట్లాడి చేయించడం కాదు, చాలా జరుగుతున్నాయి. వేల మంది లక్షల మంది ఇంటర్నల్ ఆర్మీగా ఉన్నారు. బజరంగ్ దళ్ కార్యకర్తలు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కావచ్చు, హిందూ వాహిని కార్యకర్తలు కావచ్చు, మహిళలకు వచ్చేసి రాష్ట్ర సేవికా సమితి కానీ దుర్గా వాహిని కానీ ఇవన్నీ చేస్తూనే ఉన్నాయి.
Okay.
మనం చేయాల్సింది ఏంటంటే అవి ఎక్కడున్నాయని తాపత్రయం మీకు ఉండాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సరే మీకు దొరకట్లేదు అనుకోండి, మీకు దగ్గరలో ఏదైనా భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఉంటే